Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఈరోజైతే చాలా అంటే చాలా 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 మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే వస్తుంది మీ ముందుకి. సో అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ముందు వెళ్ళి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ టు MEM FAMOUS channel. ఇంకా నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఇంకా లేట్ ఎందుకు, వీడియోకి అయితే వెళ్ళిపోదాం. మేమైతే ఈరోజు ఎక్కడికి వెళ్ళామంటే ramaneswaram అనమాట. ఈ గుడి ఎక్కడ ఉందంటే మనం yadagirigutta వెళ్ళే రూట్లో, I mean yadagiriguttaకి ఇంకా 24 కిలోమీటర్స్ 25 కిలోమీటర్స్ ఉందనంగా మనకు రైట్ సైడ్లోనే ఉంటుందన్నమాట ఈ గుడి. భువనగిరి డిస్టిక్ అనమాట, హైదరాబాద్లో. సో టెంపుల్ నేమ్ వచ్చేసి ramaneswaram అనమాట. స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి నేను వీడియో తీస్తున్నా. ఇవన్నీ షాప్స్ అనమాట మనకు. ఇంకా టికెట్ కౌంటర్ అని చెప్పేసి, చిన్నపిల్లలకి బొమ్మలు అని చెప్పేసి, ఇంకా ప్రతి ఒక్కటి అక్కడ చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా. సో టిఫిన్ సెంటర్ అని చెప్పేసి అన్నీ ఇక్కడ ఒక షట్టర్ మొత్తం ఇట్లా ఒక పెద్ద హాల్లా ఉంది లైన్గా. సో అన్నిట్లలో ఒక్కొక్క షాప్లా ఉందన్నమాట, స్టాల్స్. సో ఇదంతా పార్ట్ 1 వీడియో మాత్రమే, పార్ట్ 2 వీడియో కూడా రాబోతుంది. సో అస్సలు మిస్ చేయకుండా చూసేయండి. ఇది మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అసలు చూడడానికి మనకి ఇంకా టైం సరిపోదు, అంత పెద్దగా ఉంది, అంత బాగుంది కూడా గుడి. మస్తు అనిపించింది మాకు మాత్రం వెళ్ళినందుకు. మేమైతే ఈ గుడికి yadagirigutta గుడికి అయితే మార్నింగ్, I mean మా మ్యారేజ్ డే రోజు మార్నింగ్ వెళ్ళామన్నమాట. ఫస్ట్ yadagiriguttaకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా వచ్చే దారిలో ఈ గుడికి కూడా వెళ్దామని చెప్పేసి ఇంకా ఈ గుడికి కూడా వెళ్ళామన్నమాట. ఎంత పెద్ద ఉందో తెలుసా. మేము ఇంకా మధ్యాహ్నం టైంలో వెళ్ళాం కాబట్టి చాలా ఎండ ఉంది. I mean ఎవరైనా వెళ్తే మాత్రం మార్నింగ్ అయినా లేకపోతే ఈవినింగ్ అయినా వెళ్ళండి, కొంచెం నీడ ఉంటే బాగుంటుంది కదా మనకు కూడా తిరగడానికి చూడడానికి అవన్నీ. అంత దూరం వెళ్ళినందుకు అన్నీ చూస్తేనే మంచిగా అనిపిస్తుంది. మేము ఇంకా లాస్ట్ ఒక్క కొంచెం ప్లేస్ మిస్ అయినామన్నమాట. సో ఇది వచ్చేసి పెద్ద కమాన్ చూడండి ఎంత బాగుందో బయట ఎంట్రన్స్ ఇది లోపలికి వెళ్ళడానికి. మనకి వెహికల్స్ కూడా ఉంటాయి లోపల తిప్పడానికి, బట్ మేమైతే వెహికల్లో ఏం వెళ్ళలేము. ఇంకా వీడియో తీసుకుందామని చెప్పేసి ఇంకా బయట నుంచే మంచిగా అన్నీ అబ్జర్వ్ చేయొచ్చు కదా నడుచుకుంటూ వెళ్తేనే. వెహికల్లో అయితే ఇంకా ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతారు వాళ్ళు. సో అట్లా అని చెప్పేసి ఇంకా మేము వెహికల్లో అయితే ఏం వెళ్ళలేము. మధ్యాహ్నం టైం కాబట్టి ఎక్కువ జనాలు అయితే లేరనమాట మేము వెళ్ళిన టైంకి. ఇక్కడ చూసుకున్నారా స్టార్టింగ్ నుంచే శివలింగాలు ఉన్నాయి. ఈ గుడిలో ఏంటంటే 1500 పైగా శివలింగాలు ఉన్నాయన్నమాట. 1500 పైగా శివలింగాలు అంటే అర్థం చేసుకోండి ఎన్ని శివలింగాలు ఉన్నాయో. ఇంకా మనం అన్నీ ఒకేసారి చూస్తే ఎంత బాగుంటుంది కదా, అంత బాగుంది గుడి మాత్రం. ఇక్కడ విశిష్టత ఏంటంటే ఒక్కొక్క శివలింగం ఒక్కొక్క రూపంలో ఉంటుందన్నమాట మనకి. I mean ఒక్కొక్క షేప్ అన్నట్టు, ఒక్కొక్క అవతారం లాగా శివలింగంకి. మళ్ళీ పేరు కూడా అట్లనే అనమాట, ఒక్కొక్క శివలింగం ఒక్కొక్క పేరు. ఇక్కడ ఏంటంటే మనకు అర్థం కావడానికి ప్రతి ఒక్కటి డీటెయిల్గా మెన్షన్ చేసారు తెలుసా. ఫస్ట్ అయితే మేము సన్నిధానం 15కి వెళ్తున్నాం అనమాట. I mean ఇక్కడ లోపల మొత్తం అన్ని అమ్మవార్లు ఇంకా ప్రతి ఒక్క దేవుళ్ళు ఉంటారు అనమాట. మనం చూసుకున్నట్టయితే ముందైతే అమ్మవారిని మంచిగా దర్శించుకొని, అమ్మవారి పక్కన ఇంకా సాయిబాబా ఉన్నాడు, అటు పక్కన శివుడు ఉన్నాడు. అక్కడ మధ్యలో చూసుకున్నట్టయితే స్ఫటికలింగం, I mean observe చేసేటైతే మంచిగా చూడండి, స్ఫటికలింగం అయితే కనిపిస్తుంది మనకి.
సో దీంట్లో ఏంటంటే ప్రతి ఒక్కటి మనకు డీటెయిల్గా అంటే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్టు అక్కడ బోర్డు మీద అన్నీ కనిపిస్తాయి బయటనే. ఇక్కడ మనకైతే ముందు నందీశ్వరుడు అయితే కనిపిస్తున్నాడు. ఎంత మంచిగా ఉన్నాడు కదా నందీశ్వరుడు అన్నాడు, ప్రశాంతంగా ఉంది తెలుసా. ఇదంతా ఒక పెద్ద హాల్ అన్నమాట. చూసుకున్నట్టయితే మీరు ఇట్లా పెద్ద హాల్లో ప్రతి ఒక్క అమ్మవారు ఎంత మంచిగా అంటే అంత మంచిగా అలంకరణ చేసి ఉన్నారనమాట. ఏ అమ్మవారు రూపం ఆ అమ్మవారికి అన్నట్టు చాలా అందంగా అలంకరించారు అమ్మవార్లను అయితే. ఎంత ఆ విగ్రహాలు కూడా ఎంత షైనింగ్ వస్తున్నాయి తెలుసా. ఇట్లా పాలరాతి దాంతో కట్టిరంట కదా, అట్లా అట్లా విగ్రహం ఉన్నాయన్నమాట అవి. ప్రతి ఒక్క విగ్రహం ఇట్లా ఫుల్ ఇట్లా షైనింగ్ ఇట్లా చాలా మెరుస్తున్నట్టు అనిపించింది. చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తుంది అనమాట. అంత బాగున్నాయి ఆ విగ్రహాలు. ప్రతి ఒక్క విగ్రహం కింద మెయిన్ నేమ్ కూడా మెన్షన్ చేశారనమాట, ఏ దేవుడు అని చెప్పేసి. సో మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ అబ్జర్వ్ చేయండి, కింద ప్రతి ఒక్క దేవుడి కింద నేమ్ అయితే మంచిగా మెన్షన్ చేసినారు. ఇంకా దగ్గర నుంచి లైవ్లో చూస్తే మాకైతే ఇంకా మంచిగా అనిపించింది ఇవి అమ్మవార్లను. ఈ హాల్లో ఏంటంటే మనకు మొత్తం అన్ని దేవుళ్ళు ఒకే దగ్గర చూడొచ్చు అంటారు కదా, అట్లా అన్ని దేవుళ్ళు ఒక్కటే హాల్లో ఎంత మంచిగా ఉన్నట్టు అంత మంచిగా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా బయటనేమో శివలింగాలు ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ ఈ హాల్ అయితే తీద్దాం వీడియో అని చెప్పేసి ఇంకా ఫస్ట్ హాల్ మొత్తం కవర్ చేసిన. ఇంకా మాకైతే అసలు అక్కడ నుంచి రావాలనిపించలేదు అనుకోండి, అంత బాగుంది అసలు టెంపుల్ మాత్రం. అన్ని దేవుళ్ళు ఒకే దగ్గర చూస్తే ఎంత కన్నుల పండుగ ఉంటుంది కదా, మాకు అట్లనే అనిపించింది. ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అవతారంలో ఉండేసరికి ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉంది. మీకైతే నేను లాస్ట్లో హాల్ చూపిస్తాను, చూసేయండి ఎంత పెద్ద ఉంటుందో. అట్లా ప్రతి ఒక్క హాల్లో అన్ని శివలింగాలు చూస్తే ఎంత మంచిగా ఉంటుంది కదా ఇంకా. సో మీకు నెక్స్ట్ వీడియోలో అదే వస్తుందన్నమాట. పార్ట్ 2 వీడియోని కూడా అస్సలు మిస్ చేయకుండా చూడండి. పార్ట్ 1 చూస్తేనే మీకు పార్ట్ 2 వీడియో అనేది మంచిగా అర్థమవుతుంది. సో పార్ట్ 1 చూసాక పార్ట్ 2 వీడియో కూడా నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. సో పార్ట్ 2 వీడియోని కూడా చూసేయండి. చూడండి హాల్ అని చెప్పాను కదా, ఎంత పెద్దగా ఉందో. లాస్ట్లో లోటస్ ఫ్లవర్ లాగా కనిపిస్తుంది కదా, పైన అంతా ఇట్లా షెడ్ లాగా అదంతా గోల్డ్ కలర్లో వేశారనమాట క్లాత్, అంత బాగుంది పైన కూడా. సో మీరు హాల్లో అబ్జర్వ్ చేసినట్టయితే రెండు సైడ్లు ఉన్నాయన్నమాట దేవుళ్ళు. ఫస్ట్ అయితే ఒక సైడ్ కవర్ చేసిన నేను, మొత్తం ఒక సైడ్ అయిపోయింది వీడియో. సో నెక్స్ట్ అయితే ఇటు సైడ్ మా హస్బెండ్ తీస్తున్నాడు వీడియో. సో ముందైతే ఒక సైడ్ మంచిగా వీడియో తీసినాక నెక్స్ట్ ఇంకొక సైడ్ కవర్ చేసినాం అనమాట. ఇక్కడ స్టార్టింగ్ మొదలు పెడితే అక్కడ ఎండింగ్ అక్కడ లాస్ట్ వరకు ఇంకా మనకు అన్ని దేవుళ్ళే అనమాట. ఇటు సైడ్ అటు side, right side left side.
నాకైతే ఈ వీడియో ఎందుకు తీయాలనిపించింది అంటే పక్కా మీ అందరితో షేర్ చేయాలి. ఎందుకంటే ఈ గుడి చాలామందికి తెలియదేమో అనుకుంటున్నా. ఎందుకంటే లోపలికి ఉందన్నమాట ఈ గుడి, కొంచెం మనం yadagirigutta వెళ్ళే రూట్లోనే, ఇంకా yadagirigutta కూడా రాదు. సో అంత తొందరలోనే ఈ గుడి అయితే వచ్చేస్తుంది. బట్ లోపలికి ఉండేసరికి మేబీ చాలామందికి తెలియదేమో అని నేను అనుకుంటున్నా. సో నా వీడియో ద్వారా కొంతమందికైనా తెలుస్తుంది కదా, కొంతమంది అయినా వెళ్తారు కదా ఈ గుడికి అని చెప్పేసి నాకే చాలా నచ్చింది అన్ని దేవుళ్ళను ఒకే దగ్గర చూస్తే. సో మీరు కూడా వెళ్ళి మంచిగా దర్శించుకుంటారు కదా అని చెప్పేసి నేనైతే వీడియో తీశాను. ఇప్పుడైతే మనకు నెక్స్ట్ వచ్చేది ఇంకా శివరాత్రి పండగ కదా. శివరాత్రికి కూడా చాలా అభిషేకాలు చేస్తారంట గుడిలో. సో చాలామంది అయితే ముందే ఒక నంబర్ అయితే మెన్షన్ చేశారు వాళ్ళు. సో ఆ నంబర్కి కాల్ చేస్తే మనకు అభిషేకం గురించి టికెట్ అడిగితే ముందే బుక్ చేస్తారు అనమాట. సో చాలా అంటే చాలా అభిషేకాలు, అన్ని శివలింగాలు ఉన్నాయి కాబట్టి శివరాత్రికి ఇంకా ఎంత బాగుంటుంది కదా, పెద్ద పండగ శివరాత్రి అంటే. సో ఆ రోజు చాలా మంచిగా జరుగుతుందంట గుడిలో శివరాత్రి ఉత్సవాలన్నీ. మనకేంటంటే మనకి గుళ్ళో ప్రతిరోజు అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి అన్నమాట. ఈరోజు ఆ రోజు అన్నట్టు ఏముండదు, ప్రతిరోజు అభిషేకాలు చేస్తూనే ఉంటారంట. ఇక్కడ ఇంకా హోమాలని, యజ్ఞాలని, అభిషేకాలని ప్రతి ఒక్కటి రోజు చేస్తూనే ఉంటారన్నమాట. సో ఇదైతే మొత్తం పార్ట్ 1 వీడియోనే, ఇంకా పార్ట్ 2 వీడియో కూడా రాబోతుంది. అది కూడా చాలా బాగుంటుంది. అన్ని శివలింగాలే చూస్తుంటే ఇంకా మస్తు అనిపిస్తుంది. 1500 పైగా శివలింగాలంటే మామూలు విషయం కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా లేదనమాట ఇలాంటి గుడి. సో మనకు నాగిరెడ్డిపల్లి అనే ఊర్లోనే ఈ గుడి ఉందన్నమాట. ఈ వీడియో ద్వారా ఈ గుడి కొంతమందికైనా తెలుస్తుందని చెప్పేసి నేనైతే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. సో కంపల్సరీ విజిట్ చేయండి ఈ గుడిని మాత్రం అందరూ. సో ముందైతే అందరూ పార్ట్ 1 వీడియోని మిస్ చేయకుండా మొత్తం చూసేయండి కంప్లీట్గా, అట్లయితేనే మీకు పార్ట్ 2 వీడియో అనేది అర్థమవుతుంది. సో తొందరలోనే పార్ట్ 2 వీడియో కూడా అప్లోడ్ చేసేస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్గా చూసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు మేం ఫేమస్ ఛానల్. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ని మాత్రం మర్చిపోకండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి. దాని వల్ల నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో హాల్ చూడండి ఎంత పెద్దగా ఉందో. So thank you so much for watching my videos. Wait for part 2.